హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరి క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మంచివాడండి. God is good all the time. అన్ని వేళలా కూడా ఆయన మంచినే మన పట్ల చేస్తూ ఉన్నాడండి. వాటిని స్వీకరించాలి, ఆశీర్వదించబడాలి. ప్రియులారా, మరి మరి ఒక విషయం ఏమిటంటే ప్రియులారా, మా తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క ముప్పై మూడవ వార్షికోత్సవ సభ డిసెంబర్ రెండవ తేదీన రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు మరి the Evangelical Church main hall వన్లో జరగబోతూ ఉంది. కాబట్టి మీరందరినీ కూడా ప్రేమతో మేము ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆ కృతజ్ఞతాస్తుతి ఆరాధన పండుగకు మీరందరూ వచ్చి మరి ఆశీర్వదించబడాలని, మాతో పాటు కలిసి ప్రభువుని స్తుతించాలని కోరుతున్నాను. ఆ రోజున యూఏఈ యొక్క నేషనల్ డే కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ సెలవు దినము కాబట్టి అందరూ కూడా సన్నిధిని మరి వినియోగించుకోవాలని, ఆ యొక్క మరి సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడాలని చెప్పి కోరుతున్నాను. ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. రండి, దీవించబడండి. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా పంచిపెట్టి ఆశీర్వదించబడదామని లూకా సువార్తలో పన్నెండవ అధ్యాయము రెండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. రహస్యమైనది ఏది తెలియబడకపోదు. The gospel according to Luke twelve two, hidden that will not be made known. ప్రియులారా, ఈ మాటలు మరి శిష్యులతో ప్రభు అంటూ ఉన్నారండి. ఇది మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో కూడా ఇవే మాటలు చూస్తాము. అలాగే మార్కు సువార్తలో కూడా చూస్తూ ఉంటాం. అంటే రహస్యమైనది అంటూ ఏది ఉండదు, అది తెలియపరచబడకుండా ఉండదు అని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారండి. అక్కడ జరుగుతున్న సంఘటన ఏమిటి, సమస్య ఏమిటి అంటే ప్రియులారా, మరి కొంతమంది పరిసయ్యులు యేసయ్య యొక్క ప్రభావాన్ని, ఆయన మహిమను, ఘనతను కూడా హేళన చేస్తూ ఉన్నారండి. ఇది బయల్జెబూలు వలన కలుగుతున్న ప్రభావమే కానీ నిజమైంది కాదు అని చెప్పేసి మరి దేవుని నామాన్ని ఘనపరచవలసింది పోయి వారు అవమానిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. బయల్జెబూలు అంటే ఒక సైతాను దేవుడండి, అంటే వారి దృష్టిలో అనగా ఇది ఫిలిస్తీ దేవుళ్ళలో ఒకటి. ఈ ప్రభావం వల్లనే యేసయ్య అద్భుతాలు చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడుతూ ఆయన కించపరుస్తూ ఉన్నారండి. అలాంటి సమయంలో శిష్యులకు దేవాది దేవుని యొక్క ప్రభావం తెలుసు కాబట్టి వారు బాధతో ఉన్నప్పుడు మరి ప్రభు అంటున్నాడు కదా, వీరికి మీరు భయపడవద్దు, మరుగైనది ఏదియో తెలియపరచబడకపోదు, రహస్యమైనది ఏదియో తెలియకుండా ఉండదు. కాబట్టి తప్పకుండా ఇది ఒకానొక దినాన్ని తెలియపరచబడుతుంది, నా ప్రభావం, నా ఘనత, నేను ఎవరినో వీరు చూస్తారని చెప్పి మరి చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే శిష్యులతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు ఏమి వీరికి భయపడకండి, మీరు ఏమంటారో అని భయపడకండి, మీరు పరిచర్య జరిగించండి. దేహంను చంపే వాళ్ళను గూర్చి మీరు భయపడొద్దు, ఆత్మను దేహమును అగ్నిలో వేయవారికి మీరు భయపడండి అని చెప్పేసి ప్రభు చెప్తూ ఉన్నాడండి. దీపస్తంభం మీదే దీపం ఉండాలి కానీ అది కొంచెం కింద మంచం కింద ఉండడానికి వీల్లేదు కదా. అలాగే మరి దీపం వెలిగించిన తర్వాత అది ప్రకాశించకుండా ఉంటుందా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేను మరి నా యొక్క గొప్పతనము లేకపోతే నా ప్రభావము లోకానికి తెలియపరచబడుతుంది, మీరు ఏమి వరి అవ్వద్దు అని చెప్పి శిష్యులతో చెప్తున్నారు. ప్రియులారా, మరి ప్రభు యొక్క మహిమను ఘనతను మనము లోకానికి ప్రకటించే వారంగా ఉండాలి. ఆయనను ప్రకటిస్తున్నప్పుడు ఎన్నో అవాంతరాలు రావచ్చు, ఎంతో మంది మనల్ని హింసించవచ్చు, ఎన్నో విధాలుగా మనల్ని అపహాస్యం చేయవచ్చు. కానీ రహస్యమైనది ఏది కూడా బయలుపరచబడకుండా తెలియపరచబడకపోదు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. సమస్తము ఆయన మహిమ ఘనత ప్రభావములు బయటికి లోకానికి ప్రచురింపబడతాయి. ఇప్పటికే లోకంలో అనేక మంది ఆ వెలుగునకు ఆకర్షితులయ్యి ప్రభు యొక్క మరి వెలుగు చేత వెలిగించబడతా ఉన్నారు, అగ్ని చేత అభిషేకించబడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మరుగైనదంటూ ఏది ఉండదనే సంగతిని తెలియచేస్తూ ఉన్నాను. ఆ రహస్యమైన దానిని ప్రభువు రివీల్ చేస్తూ ఉండగా మరి మంద దృష్టి మనకి ఉండడానికి వీల్లేదు, మన కన్నులు ప్రకాశించాలి ఆ వెలుగునకు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి రహస్యమైన దానిని మనకి తెలియచేసి మనల్ని సంపూర్ణమైన మరి ప్రభువుని ఆరాధించే వారంగా, ఆ గొప్ప దేవుణ్ణి గనపరిచేవారిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఈ మాటలన్నీ కూడా వింటున్న మీ యొక్క జీవితాలలో ప్రభు పైన, యేసు పైన మరింత విశ్వాసంతో ధైర్యంతో ముందుకు కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశ కాండంలో ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, దేవుడు నీకు ఔన్నత్యం కలిగించు ఖడ్గము, నీవు శత్రువుల ఉన్నత స్థలములను త్రొక్కుదువు. దేవునికి మహిమ కలుగును గాక. ఔన్నత్యము కలిగిన ఖడ్గంగా ఆయన ఉంటాడు. శత్రువులందరినీ సంహరించడానికి అవసరం శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవాదేవుడు అట్టి కృపను మీకు నూతన సంవత్సరంలో అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, మహిమగల దేవుడానికి స్తోత్రం, అద్భుతాలు చేయడానికి వందనాలు, ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తున్నా. రహస్యమైనది ఏది కూడా తెలియపరచబడకపోదు అని చెప్పి తెలుస్తున్నావు తండ్రి నాయన.
నీ కార్యములు జరిగించే దేవుడు ప్రభా నాయన, నిన్ను గురించి మాకు ధైర్యాన్ని అనుగ్రహించే దేవుడు తండ్రి నాయన, లోకానికి ప్రకటించే వారికి మమ్మల్ని తయారు చేసే దేవుడు తండ్రి నాయన. ఈ సత్య సువార్తను ప్రభా నాయన తండ్రి మరుగైన దానంతటి ప్రభా, లేకపోతే నాయన నాయన తండ్రి ఇంకా అంధకారంలో చీకట్లో మగ్గిపోతున్న వారందరికీ వెలుగును ప్రసాదించడానికి ప్రభా నాయన నాయన తండ్రి మీరు ప్రభా నాయన మర్మములను బయలుపరచమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి, దీవించండి, అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని ప్రభా. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. దీని దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. మీరే నాయన తండ్రి నాయనా నాయన న్యాయాన్ని నీతిని నాయన తండ్రి అనుసరించి నడిచేవారిగా మమ్మల్ని దీవించమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నాయన తండ్రి ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఎటువంటి బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది, వ్యాధి, శ్రమల్లో ఉన్నారు, కోర్టు సమస్యలు, అప్పుల్లో ఉన్నారు ప్రభా, చిన్న బిడ్డల నుంచి సమస్యలు ప్రభా, ఎవరి బిడ్డల నుంచి సమస్యలు, ఎవరి బిడ్డలు నైనా అయినా భయంకరమైన వ్యసనాలకు లోనైన వారు ప్రభా, వీటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల దయచేసి ఈ దినమంతా కూడా నీ శాంతి సమాధానాలతో బిడ్డలు ముందు సాగడం సహాయం చేయండి. లోకంలో నెమ్మది కలుగు చేయండి. యుద్ధాలను మాన్పండి. ఇశ్రాయేలు దేశం క్షేమం కొరకు ప్రార్థన చేసి రాజును అధికారులను నీ చేతులకు అప్పగిస్తున్నాను. అద్భుతాలు జరిగించి మహిమ పొందుకోమని మహాదేవుని కృపకు మమ్మల్ని అందరినీ సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a blessed day. God bless you all.